Sangareddy జిల్లా జిన్నారంలో తెలంగాణ శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ పై బీఆర్ఎస్ ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి చేసిన అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా జిన్నారం మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వడ్డే కృష్ణ ఆధ్వర్యంలో భారీ స్థాయిలో ఆందోళన నిర్వహించారు. జగదీష్ రెడ్డికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ఆయన దిష్టిబొమ్మ దహనం చేశారు.
అసెంబ్లీలో గౌరవ స్పీకర్ అయినటువంటి మన గడ్డం ప్రసాద్ గారు గారిని మన ఏకవచనంతో మన జగదీశ్వర్ రెడ్డి గారు విమర్శించటం, వాళ్ళని విలువదీయటం, సభాపతిని ఏ విధంగా మాట్లాడను అర్థం తెలియలేనటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితి టీఆర్ఎస్ పార్టీ నాయకులు ఉన్నారు. ముఖ్యంగా టీఆర్ఎస్ పార్టీ నాయకులు దళితుల వ్యతిరేకమైన పార్టీ. ఎందుకంటే మీరు ఒకసారి వాళ్ళ పది సంవత్సరాల గవర్నమెంట్ ఒకసారి ఆలోచన చేయండి. దళిత ముఖ్యమంత్రి చేస్తామని చెప్పిండు, దళిత ముఖ్యమంత్రి చేస్తామని చెప్పి దళిత ముఖ్యమంత్రికి మోసం చేసిండు దళితులు అందరూ కూడా. ముఖ్యంగా రెండవది, ఏదైతే దళిత నాయకుడు డిప్యూటీ సీఎం ఉండే, డిప్యూటీ సీఎం కూడా నిజంగా బర్తరఫ్ చేసిన ఆనాడు కేసీఆర్. మళ్ళా తర్వాత చూడండి మీరు, దళితులకు ట్వెల్వ్ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తామని చెప్పిండు. దళితులకు ట్వెల్వ్ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వకుండా మోసం చేసిండు. దళితులకు మూడు ఎకరాల పొలం ఇస్తామని చెప్పిండు. దళితులకు మూడు ఎకరాల పొలం ఇవ్వకుండా దళితులకు మోసం చేసిండు. నిజంగా పార్టీ మొత్తానికే దళితులకు వ్యతిరేకమైనటువంటి పార్టీ ఏదైనా ఉందంటే అది టీఆర్ఎస్ పార్టీ, అది కేసీఆర్. నిజంగా మన అసెంబ్లీలో అసలు నిజం అందరికి తెలిసేది ఒక విషయం ఏంటంటే, అసెంబ్లీలో మన కేసీఆర్ ఒకటే ఒక రోజు వచ్చిండు. ఆ రోజు రాగానే మన గౌరవ స్పీకర్ అయినటువంటి ప్రసాద్ గారు రావడంతో ప్రతి ఒక్క అసెంబ్లీలో ఉన్న మెంబరు, మంత్రులు, ముఖ్యమంత్రులు లేచి నిలబడాలి. అలా కేసీఆర్ కూడా లేచి నిలబడ్డాడు. అప్పుడు జగదీశ్వర్ రెడ్డి గారితో చెప్పినట, ఏం రాని అమ్మ వీళ్ళు వస్తే నేను లేచి నిలబడ్డా, వాళ్ళు ఎట్లైనా విమర్శన చేయాలని కేసీఆర్ జగదీశ్వర్ రెడ్డి గారు చెప్తే, ఈరోజు జగదీశ్వర్ రెడ్డి గారు ఏకవచనంతో ఈరోజు మన ప్రసాద్ గారిని, గౌరవ స్పీకర్ అయినటువంటి ప్రసాద్ గారిని విమర్శించడం జరిగింది. మీరు ఒక
ఏదైనా సంఘటన జరిగిందో అది దౌర్భాగ్యన సంఘటన. ఎందుకంటే నువ్వు ఒకటి తెలంగాణ వచ్చిన వెళ్ళనే ఫస్ట్ ముఖ్యమంత్రిని దళిత ముఖ్యమంత్రిని చేస్తున్నావు. ఆ దళిత ముఖ్యమంత్రి చేయలేవు, అగ్రవాదులకు ఇచ్చినావు, నువ్వు ముఖ్యమంత్రి అయినవు. మొన్న కాంగ్రెస్ గవర్నమెంట్ రాగానే ఏదైతే కాంగ్రెస్ గవర్నమెంట్ మన రాహుల్ గాంధీ సూచనతోని రేవంత్ రెడ్డి నాయకత్వంలో మంత్రులు దళితులకు ఇవ్వడం జరిగింది. స్పీకర్ మంత్రికి అది దళితులకు ఇవ్వడం జరిగింది. ఆ స్పీకర్ చైరు పైన కూర్చుంటే ఏదైనా దళితులు వచ్చి ఆ చైరుపు వస్తప్పుడు మీరందరు లేచి నిలబడము మీరు జీర్ణించుకోలేకపోయిండ్రు. కాబట్టి చెప్తున్నాం, కాంగ్రెస్ గవర్నమెంట్, కాంగ్రెస్ ప్రభుత్వం అయితే బడుగు బలహీన వర్గాల గవర్నమెంట్, అది అందరినీ కలుపుకపోయే గవర్నమెంట్. ఇంకా నీ దొరల రాజ్యం కాదు. ఇప్పటికేదైనా నువ్వు ప్రతిపక్షంలో ఉండి ప్రభుత్వానికి సూచన సలహాలు చేయాలి. కానీ ఇసొంటి ఏదో కేసీఆర్ గారు మీ మీ వాళ్ళకు మీ ఎమ్మెల్యేలకు చెప్పుకోండి, ఇసొంటి ఎల్లా మళ్ళా రిపీట్ జరిగిందనుకో కొడుక మిమ్మలను మీ కాన్సెన్స్లలో తిరగనియ్యరు, మిమ్మల్ని పబ్లిక్లో తిరగనియ్యరు. దళిత దళితుల పైన
గవర్నమెంట్ ప్రవేశపెట్టే పథకాల మీద గవర్నమెంట్ ఎలా నడపాలో దాని మీద మాట్లాడుతూ ఉంటే ఒక దళితుడని చూడకుండా జగదీష్ రెడ్డి గారు ఆయనపై నువ్వెంత, నువ్వు చెప్పడానికి ఎంత అనే విధంగా ఒక దళితుడిని ఒక కించపరిచే విధంగా ఒక స్పీకర్ని అలా మాట్లాడడం సరికాదు. ఇంకొకటి ఏంటంటే మీకు ఎలాగో పది సంవత్సరాలు పనిచేసిర్రు, ఒక దళితుని ముఖ్యమంత్రి చేస్తున్నారు, చేయలేకపోయారు. అదే మన రేవంత్ రెడ్డి సార్ ఒక వచ్చిన పదిహేను నెలల్లో తన గవర్నమెంట్ను మీరు ఎవరైతే నిలబెట్టలేకపోయారో ఆ స్పీకర్ని తీసుకొచ్చి ఆయనకు దండం పెట్టే విధంగా చేసిండు. అది మీరు జీర్ణించుకోలేక స్పీకర్ని ఇష్టం వచ్చినట్టు మీ అనుచిత వ్యాఖ్యలు చేసుకుంటూ దళిత సంఘాలను, దళితులను అందరిని అవమానించినట్టు చేస్తున్నారు. ఎలాగో మీరు దళితులకు మూడు ఎకరాలు ఇవ్వలేదన్నారు, కానీ దేవంత్ రేవంత్ రెడ్డి సారు ఉన్న వాళ్ళందరికీ ఎవరికైతే దళితులు ఉన్నారో ప్రతి ఒక్కరికి డబల్ బెడ్రూమ్ ఇస్తున్నాడు. లేనోనికి ఉన్నోనికి కాకుండా మీరు చేసిన మొత్తం పది సంవత్సరాల మొత్తం కుంభకోణాన్ని దాన్ని మొత్తం బయటకు తీసి ఈ అసెంబ్లీ సాక్షిగా జనాలకు చెప్తుంటే జీర్ణించుకోలేకపోయి ఇప్పుడు ఈ రోజు మీకు నోటికి ఏదో వస్తే ఆ విధంగా స్పీకర్ గారి మీద మాట్లాడుతున్నారు. ఖబర్దార్ టీఆర్ఎస్ గవర్నమెంట్, టీఆర్ఎస్ నాయకులారా, మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే కాంగ్రెస్ కార్యకర్తలు ఎప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ కి రేవంత్ రెడ్డి అన్న గారికి ప్రతి ఒక్క ఎమ్మెల్యేకు ప్రతి ఒక్క మినిస్టర్ కు ఈ కార్యకర్తలు అందరం కష్టపడి గవర్నమెంట్ మీ మీ మెడలోంచి టీఆర్ఎస్ గవర్నమెంట్ ను దించి కాంగ్రెస్ గవర్నమెంట్ తెలంగాణ ప్రాంతంలో తెచ్చిన వాళ్ళము. ఎప్పుడు రేపు పొద్దున ఏం జరిగినా ప్రతిసారి ఈ మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడినా ఊరుకునే ప్రసక్తి లేదు. రేపు పొద్దున ప్రతి ఒక్క చిన్న కార్యకర్తకైనా న్యాయం చేసే విధంగా రేవంత్ రెడ్డి సర్కార్ పనిచేస్తుంది. ఆ పని చేసేది మీరు జీర్ణించుకోలేకపోతే ఒక దళితుడు సీటు మీద కూర్చుంది గిట మీరు జీర్ణించుకోలేక.
అందరికి తెలిసిన విషయమే, అసెంబ్లీలో స్పీకర్పై అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి జగదీష్ రెడ్డి గారికి తగిన విధంగా గుణపాఠం నేర్పించే కొరకు చిన్న కార్యక్రమం ఇది. అయితే వాస్తవానికి నిజంగా చెప్పాలంటే ఇట్లాంటి వాడు ఆ రెడ్డి కులానికి చేటు పుట్టినట్టు లెక్క. ఒక ఒక కవి అంటాడు, కులములోనొక్కడు గుణవంతుడు ఉండినా కులము వెలయు వాని గుణము చేత, కులములోనొక్కడు గుణహీనుడుండినా కులము చెడును వాని గుణము చేత అని అంటాడు. అయితే ఈడు రెడ్డి కులానికే గుణహీనుడు అన్నట్టు వాళ్ళ కులానికి మచ్చ తెచ్చినటువంటి వాడు ఈ జగదీష్ రెడ్డి అనేటోడు. ఆ రెడ్డి కులానికి అందరు కూడా చెడ్డ పేరు తెచ్చినటువంటి వాడు. అదే రేవంత్ రెడ్డి కాంగ్రెస్ లో ఉండి ముఖ్యమంత్రి పదవి చేస్తా ఉంటే ఇప్పుడు భిన్నత్వంలో ఏకత్వం అని చెప్పేసి ఒక దళితుని ముఖ్యమంత్రి చేస్తాని అధికారంలోకి వచ్చి సర్వం మోసం చేసి బంగారు తెలంగాణ చేస్తా అని చెప్పేసి దోసుకొని ఈ తెలంగాణను బిచ్చమెత్తుకునే పరిస్థితి తీసుకొచ్చిన ఆ కేసీఆర్, వాళ్ళ కొడుకు ఉన్నాడు ఆడు కేటీఆర్, వాని అల్లుడు ఉన్నాడు, వాళ్ళంతా ఇద్దరు దొంగలు చెరోవైపు కలిసి ఈ రాష్ట్రాన్ని దోషేసుకొని వేల ఎకరాల భూములను ఫ్రాడ్ చేసి ఇలా సర్వనాశనం చేసి తెలంగాణను ఈ గతి పట్టించారు. అయితే తిరిగి దీన్ని మళ్ళీ యథావిధిగా మార్చే పరిస్థితి తీసుకురావాలని చెప్పేసి మా రేవంత్ రెడ్డి గారు చాలా కృషి చేయడం జరుగుతుంది. ఈ దళితుణ్ణి సభాపతిగా చేయడము సభ మర్యాద తెలియనటువంటి ఎమ్మెల్యేలను ఎందుకు గెలిపిస్తారో ప్రజలకు కూడా తెలియదు. ఆ సభా మర్యాద తెలియని ముండకొడుకులని ఇలా రాజకీయాలలో తెచ్చి ప్రజలందరినీ జడగొడుతురు. బిడ్డాని ఇలా దిష్టి బొమ్మ తలగబెట్టుడు కాదు, నీ.